హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back Guru realtors Vuyyuru near by Vijayawada. ఈ రోజు మనకి సేల్కి వచ్చినటువంటి agriculturalland అండి. ఇదంతా కూడా మనకి agriculturalland వచ్చేసి మనకి vuyyuru మండలంలో కడవకొల్లు గ్రామంలో అయితే మనకి రవేస్ కాలువ పక్కనే అయితే మనకి ఈ agriculturalland 2 ఎకరాలండి మనకైతే సేల్కి రావడం జరిగింది. ఈ agriculturalland వచ్చేసి మనకి పంట బోదండి. పడమర వైపు అయితే మనకి పంట బోధ ఉంటుంది. అదే విధంగా బాట ఉంటుందండి. డైరెక్ట్ రోడ్డు ఫేసింగ్ అండి. ఎవరైనా road facing property agriculture land కోసం చూస్తున్నారో వారికి ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు అండి. చూసుకోవచ్చు, ఇదంతా కూడా మనకి 40 అడుగుల రోడ్డు బాట ఉంటుందండి. ఒక 40 ఫీట్ దాకా ఉంటుంది. ఇదంతా కూడా బాట చూసుకోవచ్చు. పొలంలోకి డైరెక్ట్ బాట అండి. డైరెక్ట్ ఫేసింగ్ పొలం అండి. ఇదంతా కూడా మనకి రవేస్ కాలువ అండి. కనిపిస్తున్నటువంటి రవేస్ కాలువ. ఇదంతా మనకు వచ్చేసి రవేస్ కాలువ అండి. మనకి agriculturalland వచ్చేసి కడవకొల్లు ఎగినపాడు వెళ్ళే రోడ్డు వైపు అయితే మనకి ఈ 2 ఎకరాల 60 సెంట్ అయితే మనకి సేల్కి అయితే ఉందండి. ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్ లో పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను. ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.